స్వతంత్ర భారతదేశ చరిత్రలో కొన్ని రహస్యాలుంటాయి. వాటికి దశాబ్దాలు గడిచినా సమాధానం దొరకదు. అలాంటి ఒక పెద్ద లోతైన రహస్యం గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఒక జాతీయ హీరో అకస్మాత్తుగా ఎలా మాయమయ్యారు?
మీరు నాకు రక్తాన్నివ్వండి, నేను మీకు స్వాతంత్రాన్నిస్తాను. వావ్! ఈ ఒక్క మాట చాలు సుభాష్ చంద్రబోస్ ఏంటో అర్థం చేసుకోవడానికి. ఆయన సంకల్పం, ఆయన శక్తి అంతా ఈ పిలుపులోనే ఉంది. అహింసతో పోరాటం నెమ్మదిగా సాగుతోంది అనుకుంటున్న టైంలో ఈ మాటలు యావత్ దేశంలో ఒక కొత్త నిప్పును రాజేశాయి.
ఆగస్టు 18, 1945. ఈ తేదీ మన చరిత్రలో చాలా కీలకం. ఎందుకంటే సరిగ్గా ఆ రోజే దేశం మొత్తం ఆశగా చూస్తున్న ఒక హీరో, ఒక ఆశాకిరణం ఉన్నట్టుండి మాయమైపోయారు. అక్కడితో మొదలైంది ఒక పెద్ద ప్రశ్న. ఇప్పటికీ దానికి సమాధానం లేదు.
సరే, మరి ఏమైంది? ప్రభుత్వం